శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సంబంధించినటువంటి మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మేషరాశికి ఉన్నటువంటి గ్రహ చారరీత్యా ఉన్న ఫలితాంశాలు చెప్పుకుందాం. ముందుగా ఈ మేషరాశి వారికి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. ఈ మాసం యొక్క అంటే జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల వరకు కూడా కాస్త మధ్యమంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ పన్నెండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ మధ్యలో నాలుగు గ్రహాల యొక్క మార్పులు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. తరువాత ప్రధానంగా వీరికి ఏలినాటి శని ప్రస్తుత కాలం. ఆరోగ్య విషయంలో ఈ మాసం మధ్యమం వరకు కాస్త మధ్యమంగా ఉండి మాస మధ్యమం నుంచి అంటే సంక్రాంతి నుంచి ఇంచుమించుగా పద్నాలుగవ తేదీ నుంచి కూడా కాస్త అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు. కాబట్టి ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తలు అవసరం. సమయానికి నిద్ర, ఆహారం, ఔషధ సేవనం అంటే మందులు వేసుకోవడం, ఇట్లాంటి విషయాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఆ ఆరోగ్య విషయంలో కనుక మరి ఇబ్బంది ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడితే కాస్త దైవికమైనటువంటి మార్గంలో ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఈ రకంగా ఈ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా దైవ అనుగ్రహం వల్ల కాస్త పూర్వం చేసుకున్నటువంటి పుణ్యం, పాపం, దానికి సంబంధించినటువంటి ఫలితాల నుంచి అధిగమించేటటువంటి అవకాశం దైవికమైన మార్గం దైవిక మార్గంలోనే మనం సాధించగలం. ఇంకా ఈ రాశివారికి ఆర్థిక విషయానికి వస్తే కుటుంబపరమైనటువంటి ఖర్చులు ఉండేటటువంటి పరిస్థితి మనం చూస్తాం. కాబట్టి ఆ సమస్యకి కూడా ఇంతకుముందు చెప్పినటువంటి స్తోత్రపారాయణలే మంచి పరిష్కారం. ఇంకా వృత్తి, వ్యాపార, ఉద్యోగాలకు సంబంధించినటువంటి మార్గంలో కూడా ఇట్లాంటి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ఆర్థికమైనటువంటి విషయాలలో రెండు రకాల రెండు రకాలైనటువంటి విషయాలు ఉంటాయి. ఒకటి ఆర్జిత ధనం, రెండవది లాభధనం. ఆర్జితం అంటే ఇంతకుముందు సంపాదించి పెట్టుకున్నటువంటివి స్థిరచరాస్తులు, దానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేసినప్పటికీ కూడా ప్రతినిత్యం చేసేటటువంటి పనిలో అంటే నెలసరి సంబంధించినటువంటి ఆదాయ విషయాలకు వస్తే కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అధిగమించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులకి మిశ్రమమైనటువంటి ఫలితాలు కాబట్టి ఖచ్చితమైనటువంటి శ్రమ చేస్తూ బద్దకించకుండా, ఎందుకంటే ప్రస్తుతం ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి చేసేటటువంటి పనులు నిదానంగా అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి తద్వారా బద్ధకం, దాని తర్వాత ఆహార నిద్ర విషయాలలో కొన్ని ఇబ్బందులు ఎదురు ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య చదువుకునేటటువంటి వాళ్ళకి అంటే బేసిక్ స్టడీస్ దగ్గర నుంచి పీజీ వరకు కూడా అందరికీ కూడా కొంత ఇబ్బందులు మందగమనంగా నడిచేటటువంటి పరిస్థితి కూడా వీళ్ళు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్ళు ఖచ్చితమైనటువంటి పరిశ్రమ, చెప్పాలంటే హార్డ్ వర్క్ చేసేటటువంటి పరిస్థితి వీళ్ళకి ఉంది కాబట్టి బద్దగించకుండా చేసేటటువంటి పనులు సక్రమంగా సమయానికి చేసుకుంటే ఇబ్బందులను అధిగమించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయంలో జాగ్రత్తలు అవసరం. ఇంకా పరిస్థితి ఏంటి అంటే శత్రు రోగ రుణాలు. చెప్పాలి అంటే మనం ఏదైనా పెట్టుబడి పెట్టేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు రుణాలకి అవకాశం పరిస్థితి చూస్తున్నాం. దాని తరువాత ఈ రుణాలకు సంబంధించినటువంటి విషయాలలో కూడా మాస అర్ధం వరకు కూడా అంటే సంక్రాంతి వరకు కూడా కాస్త అననుకూలంగా ఉంది. ఎందుకంటే ఈ రుణస్థానానికి సంబంధించినటువంటి అధిపతి వేధస్థానంలో సంచారం మొదటి అర్ధభాగం అంతా కూడా పదిహేను రోజులు కూడా, ఆ తర్వాత తర్వాత కాస్త అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంది. రుణం చేసినప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి స్థితి చూసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ అప్పులు చేసేటటువంటి వాళ్ళు కాస్త ఓపికగా ఒక పదిహేను రోజుల వరకు కాస్త చేసేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ అనుకూలమైన ఫలితాలు రాకపోవచ్చు. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆదిత్య హృదయం పారాయణ, హనుమాన్ చాలీసా, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం. ప్రధానంగా వివాహ విషయాల్లో ప్రయత్నాలు చేసే వాళ్ళందరూ కూడా ఈ స్తోత్ర పారాయణల ద్వారా ద్వారా కూడా మంచి అనుకూలమైనటువంటి పరి పరిస్థితి ఎదురయ్యేటటువంటి అవకాశాన్ని కల్పించుకోవచ్చు కేవలం దైవికమైనటువంటి మార్గంలో. కాబట్టి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా జాగ్రత్తగా ఉంటూ అందరూ కూడా సక్రమమైనటువంటి మార్గంలో వెళుతూ, దైవికమైనటువంటి మార్గంలో వెళుతూ ఆ దేవుడి యొక్క అనుగ్రహంతో సక్రమమైన సత్ఫలితాలు పొందుతూ ఉండాలని ఆశీర్వచనం. స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితామహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా వృషభ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాంశాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశికి అధిపతైనటువంటి శుక్రుడు ఈ మాసమంతా కూడా అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. కాబట్టి మంచి పేరు ప్రతిష్టలు, ఇంకా చేసేటటువంటి పనులలో అనుకూలమైనటువంటి స్థితి, ఆరోగ్యంగా మంచి పరిస్థితి, ఏదైనా ఇబ్బందులున్నా అధిగమించేటటువంటి అవకాశాలు, శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి పరిస్థితి, ఏదైనా వ్యాపారానికి ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి పరిస్థితి, పెట్టుబడి కోసం ఏదైనా అప్పు చేయాలంటే అంటే రుణాలు తీసుకోవాలంటే లోన్లు తీసుకోవాలన్నా అది కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితి. ఈ రకంగా చక్కటి అవకాశాలు వృషభ రాశి వారికి మనం ఈ మాసంలో చూస్తున్నాం. అంతేకాకుండా ఉద్యోగ స్థానాధిపతి అయినటువంటి ఈ రాశి వారికి ఉద్యోగ స్థానాధిపతి శని శని ఏకాదశ అంటే లాభస్థానంలో అనుకూలమైనటువంటి సంచారం, ఏదైనా ఉద్యోగంలో ఉన్నటువంటి పరిస్థితి వృద్ధి కావాలంటే అంటే ప్రమోషన్లు మొదలైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి పరిస్థితి, వృత్తి వ్యాపారాలలో కూడా చక్కటి లాభదాయకమైనటువంటి అవకాశం, ఈ రకమైనటువంటి స్థితి ఈ రాశివారికి. అంతేకాకుండా గురుబలం కూడా ఉంది, స్థిరచరాస్తులు కూడా కాస్త వృద్ధి చెందేటటువంటి అవకాశం, కుటుంబ సౌఖ్యం, మంచి వాక్కు వల్ల అంటే మంచి మాట తీరు వల్ల సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందడం, ఇట్లాంటి అవకాశాలన్నీ కూడా ఈ వృషభ రాశి వారికి ఈ మాసమంతా కూడా చక్కటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ, అంటే ఈ మాసంలో ఉన్నటువంటి అవకాశాలని నిర్లక్ష్యం చేయకుండా చక్కటి ఉత్సాహంతో ముందుకు వెళ్ళొచ్చు. ఇంకా ఏంటి అంటే ఈ రాశి వారికి ఒకటే అననుకూలమైన పరిస్థితి ఏంటి అంటే విద్యార్థులకు కానీ భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారస్తులకు కానీ కాస్త మకర సంక్రాంతి నుంచి అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు. రవి చతుర్థ స్థానం అంటే భూగృహ సంబంధమైనటువంటి స్థానానికి అధిపతి అయ్యి వేధస్థానంలోకి సంచారం ఉంటుంది కాబట్టి కాస్త ఈ మాసమంతా కూడా ఉన్నటువంటి ఏదైనా ఇబ్బంది ఉంటే గనక రవికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయం పారాయణ చేస్తే చాలు, అన్ని అను అనుకూలమైనటువంటి స్థితి పొందేటటువంటి అవకాశం వృషభ రాశి వారికి ఈ మాసమంతా ఉంటుంది. చక్కగా శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి అవకాశం, ఈ రకమైనటువంటి వ్యవస్థ అంతా కూడా మనం జనవరి నెలలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఉన్నటువంటి వృషభ రాశి వారికి మనం చెప్పుకోవచ్చు. చక్కగా ఉన్నటువంటి అవకాశాలని సద్వినియోగం చేసుకుంటూ వృద్ధిలోకి వస్తూ మంచి సత్ఫలితాలు పొందాలని ఆశీర్వదిస్తూ.